హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Rylovix YouTube channel. Vivo 40e వాడుతున్నారా? అయితే ఈ వీడియో మిస్ అవ్వకండి. ఇది Vivo 40e, దీనిలోనే వచ్చిన OriginOS 6 చాలా కొత్తగా స్టైల్గా ఉంది. చూడడానికి కూడా వాడడానికి కూడా చాలా స్మూత్గా పనిచేస్తుంది ఫ్రెండ్స్.
మొత్తం 4 వచ్చాయి. ఇప్పుడు టీమ్స్ని సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్లిప్కార్ట్ పైన క్లిక్ చేయండి. చేసిన తర్వాత నచ్చినట్టుగా కస్టమ్ చేసుకోవచ్చు. టైం కస్టమ్ అంటారు ఇది. స్టైల్, ఫాంట్స్, కలర్స్ ఇలాగ మనం ఆప్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడు కలర్స్ వేసుకున్నాం మనకు చూడండి, ఈ రైట్ సింబల్ క్లిక్ చేయాలి, అప్లై అయిపోతుంది. ఓకే, నెక్స్ట్ చూసారా, డైనమిక్ ఎఫెక్ట్స్ యానిమేషన్లు కూడా వస్తాయి. ఇక్కడ పై క్లిక్ చేయండి. ఇక్కడ చూసే ఈ ఛార్జింగ్ కూడా కొత్త యానిమేషన్లో మోడ్ ఇచ్చారు చూడండి. ఇది ఒకటి హోమ్ స్క్రీన్లో కొత్తగా అప్డేట్ వచ్చింది ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం వచ్చి ఇక్కడ టైప్ చేయండి ఫ్రెండ్స్, SLA. ఇప్పుడు షో ఆన్ అర్జెంట్ స్లైడ్ ఇక్కడ క్లిక్ చేయండి. ఇది ఎనేబుల్ చేసుకోండి. తర్వాత పైన చూసారా రికార్డింగ్ అవుతుంది, ఇలా చూపిస్తుంది దాన్ని ఎనేబుల్ చేసుకుంటే. ఓకేనా. ఇప్పుడు OriginOS 6 ఎలాగ అప్డేట్ అయిందంటే OriginOS 6లోన వేరేగా ఉంది ఫ్రెండ్స్. చూసారా, చూస్తున్నారు కదా, ఇది OriginOS 6. కొంతమంది ఇక్కడ క్లిక్ చేసినా రాదు ఫ్రెండ్స్. చేయాలంటే ఇది 2 డాట్లో క్లిక్ చేస్తే రెండో ఆప్షన్ ఎంచుకొని నో అప్డేట్ అవైలబుల్ అని ఉంది కదా, ఇలా చేస్తే OriginOS 6 వస్తుంది. ఓకేనా. వివో వాడేవాళ్ళు Vivo 40, Vivo 40e, Vivo 16 వాడేవారు ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనా. పేపర్లో కూడా అప్డేట్ అయ్యాయి. ఓకేనా. వాళ్ళ పేపర్లు చూడండి ఇవన్నీ. ఓకే, చాలా కష్టం చేసుకోవచ్చు, చాలా చాలా ఆప్షన్లు ఉన్నాయి. నెక్స్ట్ మనం ఏదో ఒకటి ఫోటో పంపించాలి వాట్సాప్కి. ఇప్పుడైతే ఇలా సెలెక్ట్ చేసుకోవాలి, కష్టపడి ఇలా టిక్ మార్క్ చేసుకొని షేర్ బటన్ నొక్కి ఏదో ఈ వాట్సాప్ మీద పై క్లిక్ చేసుకొని పంపించే వాళ్ళం. కానీ ఇప్పుడైతే అలా అంత కష్టపడక్కర్లేదు. సింపుల్గా వివో OriginOS 6 ఎవరైతే అప్డేట్ అయ్యి ఉంటారో ఏ మొబైల్ అయినా సింపుల్గా పంపించుకోవచ్చు. రాదు పట్టాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు సెలెక్ట్ అయింది చూసారా. తర్వాత తిన్నగా పైకి తీసుకెళ్ళుకొని ఇలా ఏ దాంట్లో పంపించాలనుకుంటున్నావు ఆ దాంట్లోనే సెలెక్ట్ చేసుకుని పంపించుకోవచ్చు. ఓకే, అన్నీ సింపుల్గానే ఉంటుంది. సింపుల్గా మనం ఎక్కడ వెళ్ళకుండా ఎడిట్ చేసుకోవచ్చు పాస్పోర్టు. అది ఎలా అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒకటి ఫోటో ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత ఎడిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇలా స్క్రోల్ చేస్తే ఎడమ వైపు కట్ అవుట్ క్లిక్ చేయాలి. చూసారా, ఐడి ఫోటో అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఏది కావాలంటుంది, నేనైతే బ్లూ ఎంచుకుంటున్నాను. చూసారా, పాస్పోర్ట్ ఇలా బాగలేదు కాబట్టి ఇలా నీట్గా తీయించుకున్న ఫోటో అయితే నీట్ కట్ చేస్తుంది. ఓకేనా, ఇలా కదిలిస్తే ఆటోమేటిక్గా మారుతుంటుంది. లాక్ స్క్రీన్ ఫింగర్ చూసారా, ఇది పెట్టుకోవచ్చు. సో అప్లై చేస్తున్నాను. ఓ లవ్ సింబల్ చూసారా. తర్వాత ఇది పెట్టుకోవచ్చు. ఇలాగ మనం నచ్చినట్టు పెట్టుకోవచ్చు యానిమేషన్. ఇలా కుడివైపు లాగితే కంట్రోల్ సెంటర్ సెట్టింగ్ వస్తుంది, ఎడమ వైపు లాగితే నోటిఫికేషన్లో వస్తాయి. చాలా చాలా మారిపోయింది వివోలోని. వివో ఎవరైతే వాడుతున్నారో వాళ్ళ కోసం యూజ్ఫుల్గా వద్ది ఈ వీడియో. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా, ఆగండి, వెళ్ళిపోకండి ఫ్రెండ్స్. కనీసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి
వెళ్ళండి.